నా ప్రెస్ చేసిన బాల్ ఎక్కువ వస్తాను.
పెట్టలేదు ఇంకా.
ఇంకా వచ్చలేదా నీకు?
ఉమా రెడ్డిని ప్రజెంట్ కూడా.
రెడీ.
అన్నా భయ్యా కొంచెం.
రమణాయన రమణాయన ఇక్కడ చూడు.
ఎవరు
అయినా చూస్తాను ఇక్కడ చూనా.
నువ్వే అండి ఇటు పక్కన చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు రేపు సెప్టెంబర్ రెండో తేదీ జనసేన అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలుగా అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే శుభాకాంక్షలు తెలిపేదానికోసము ఈరోజు N G O colony Vishwabharati chit funds ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు అందరూ శుభాకాంక్షలు తెలిపేదానికోసం బ్లడ్ డొనేషన్ వంద మంది పైగా బ్లడ్ డొనేషన్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని అందరూ శుభాకాంక్షలు తెలిపి హ్యాపీ బర్త్డే, అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చేస్తున్నారు. అలాగే చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఇరవై ఆరేళ్ళు పైగా ఉంది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము ప్రతిరోజు ఎన్నో వేల మందికి రక్తదానం చేయడం జరిగినది. అలాగే ఈరోజు మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు చెట్లు నాటే ప్రోగ్రాం ఉంది. అలాగే KADAPA నియోజకవర్గంలో యాభై డివిజన్లో కేక్ కటింగ్ ప్రోగ్రాం ఉంది. ఈ కేక్ కటింగ్ ప్రోగ్రాంకి జన సైనికులు అందరూ అత్యంత భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై.